నమస్కారం అండి. మహాశివ సారీస్ రైకల్ ఎవ్రీ వన్. నేను మీ కొరకు మరికొన్ని చీరలు అందుబాటులోకి తేవడం జరిగింది. అందులో కొన్నిటిని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. మొట్టమొదటిగా సారిగా మా వీడియో చూసేవారు ఎవరన్నా ఉంటే గిట్ట సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. లైక్ కొట్టడం వల్ల ఇంకొకరికి షే చేరుతుంది మా వీడియో. లైక్ చేయడం కొంచెం మర్చిపోకండి. మొట్టమొదటిగా మీకు మొదటిసారిగా మహాశివ సారీస్లో బంగారం అమ్ముతున్నామండి. బంగారం అంటే బంగారం లాంటి చీరలు చూసారు కదండి, బంగారం లాంటి చీరలు. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్లో టెన్ గ్రామ్స్ అనుకోండి, టెన్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ అట్లాంటి చీరలు చూసారు కదండి, ఎంత బాగుందో. ఇది చీర అండి. ఆ తర్వాత ఇది బ్లౌజ్, చీర అండ్ బ్లౌజ్, కొంగు చూసారు కదండి. దీంట్లో కలర్స్ అన్నీ సేమే ఉంటాయండి.
పింక్ ఉంటుంది.
త్రీ ఫోర్ మూడు నాలుగు ఐటమ్లు మీ ముందర ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాం.
పెట్టుకోగల.
అందులో మరికొన్ని సారీస్ గోల్డ్లో, మరీ ఇదో గోల్డ్ ఫ్యాన్సీ చీరలో ఇదో రకం అండి. చూడండి ఎంత బాగుందో. ఇది
పల్
బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి.
కొంగు కొంగు.
సారీ సారీ కొంగు అండి, కొంగు ఇది అంటే ఇది కొంగు అండి, ఆ తర్వాత ఇది బ్లౌజ్ అండి. ఫస్ట్ మీకు రాంగ్ చెప్పిన, ఇది కొంగు, ఆ తర్వాత ఇది బ్లౌజ్. చీర ఎంత బాగుందంటే మెరుపు లాంటి చీర అండి. ఇది చాలా వెరైటీగా ఉంది చూడండి, ఫ్యాన్సీ చీర. దీంట్లో కొన్ని వెరైటీస్ కలర్స్ ఉన్నాయండి. చూసారు కండి కలర్స్. కలర్స్లో ఇదో వెరైటీ, ఆ తర్వాత బ్లూ, ఎల్లో. ఇదే కాకుండా మరి ఇంకొక చీర కూడా మీకు మీ ముందర ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నా. బంగారం లాంటి చీరలు అంటే బంగారం అమ్ముతున్నాం అని చెప్పాం కదండి, బంగారమే అమ్ముతున్నాం. కాకపోతే one gram two gram, one gram ఎంత వాల్యూ బంగారానికి, ఈ చీరలకు కూడా అంతే వాల్యూ. ఎంత బాగుందో చూడండి. అవు ఎల్లో, దీన్ని ఏమంటారండి మనం, బెల్లం కలర్, హైలైట్గా ఉంది చూడండి. వైలెట్లో ఎల్లో కలర్ ఎంత బాగుందండి. వావ్, కొంగు, ఇది కొంగు అండి, ఎల్లో బ్లౌజ్ అండి. ఆపోజిట్ కాంబినేషన్, ఆపోజిట్ కాంబినేషన్ చాలా మంచిగా ఉంటుంది అనుకుంటా, చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి ఇది ఆపోజిట్. దీంట్లో కొన్ని కలర్స్ మీ ముందర ఉంచడానికి కొరకు చూడండి. ఇగో ఇదో కలర్, ఇదో కలర్, ఇదో కలర్, ఇదో కలర్, ఇదో కలర్. ఎంత బాగున్నాయండి. ఇలాంటి కలర్స్లో మీకు అన్నిగా ఆపోజిటే ఉంటాయి. బ్లౌజ్ చాలా వెరైటీగా ఉన్నాయి, సరికొత్తగా. ఇప్పుడు మనకు నడిచే ఫెస్టివల్స్ ఉన్నాయి కదండి, గ్రామదేవత ఫెస్టివల్స్, ఆ ఫెస్టివల్స్ కొరకని మీ కొరకు అందుబాటులో వచ్చింది. అంటే బోనాలు, ఈ పోచమ్మ పండుగలు, సంథింగ్ సంథింగ్ ఏదైతే గ్రామ దేవతల ఫెస్టివల్స్ ఉన్నాయని ఫెస్టివల్స్ కొరకు మాత్రమే మీ కొరకు అందుబాటులో ఉంచినాం. ఆ తర్వాత మనం డైలీ వేజ్గా కట్టుకోవడానికి కొరకు కొన్ని చీరలు తీసుకొచ్చామండి. దాంట్లో కొన్ని వెరైటీస్ దీంట్లో
బ్లౌజ్
బ్లౌజ్, ఆ తర్వాత కొంగు.
చీర
ఇది బ్లౌజ్ అండి, ఇది కొంగు అండి, ఇది చీర. ఎట్లా ఉందో చూడండి చీర, లైట్ వెయిట్. నేను ఇంతకుముందు కూడా ఒక మాట అన్నాండి, అర్ధ రూపాయి ఎంత వెయిట్ ఉండదు అని చెప్పలేనా? అలాంటి చీరలు ఎలా ఉందండి. దీంట్లో కూడా ఇగో కలర్ కాంబినేషన్
డాడీకి మంచిలే.
బాగుందా? వెరైటీస్ దీంట్లో ఒక్కో రకం కాదండి, ఎన్నో రకాల వెరైటీస్ తీసుకొచ్చాం.
వస్తున్నా.
లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, నేను చెప్తలేనండి. గోల్డ్ ఈరోజు మహాశివ సారీస్లో గోల్డే అమ్ముతున్నాం, కానీ బట్టల గోల్డ్ అండి. ఎంత మంచిగా ఉందండి చూడండి.
బట్టల్లో గోల్డ్
జీరో జీరో
లైట్
ఎంత బాగుంటుందండి. వన్ గ్రామ్ గోల్డ్ అంటే one gram zero gram gold, ఇది అలాంటి గోల్డ్. దీంట్లో ఇది ఇంకో వెరైటీ చూడండి, ముడక అనేది రాదు.
చారు
పేరు పేరు పేరేంటి
చారు చారుడు
జారా జారుడు చీరలలో డైలీ వేర్కి సంబంధించిన చీరలండి.
డైలీ
ఇగో చూడండి,
బ్లౌజ్
కొంగు అండ్ బ్లౌజ్.
డాడీ బాగా కూడా
దీంట్లో సేమ్ కలర్ వస్తేనే బాగుంటుంది కదండి ఈ చీరలలో, ఆపోజిట్ వస్తే బాగుంటుంది దీంట్లో, అందుకని ఆపోజిట్ లేదు దీంట్లో. ఎలా ఉందండి
ఇంకో కలర్
చూసారా, బాగుంది కదా. దీంట్లో ఇంకొక కలర్ కూడా అందుబాటులో ఉందండి. కొన్ని ఇక అంటే అని కాదండి, చెప్ప వచ్చేటతోనే ఇది మాకు కావాలి అని పక్కకు తీసుకొని పెట్టేసిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ మీ కొరకు కొన్ని అందుబాటులో ఉంచినాము వెరైటీస్. మన షాప్కు రావడం ఆలస్యం, వస్తూనే ఉంటారు. ఎంత బాగున్నాయండి చూడండి, చాలా వెరైటీగా డైలీ వేర్గా లైట్ వెయిట్తో.
అంటే
సారీ అండి, మీ ముందు ఫ్యాన్సీగా యాష్ కలర్లో ఇంకో సారీ తీసుకొచ్చినామండి, డోలా.
యాష్ కలర్
దీనికి red combination and blouse and పళ్ళు, పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది రెండు ఆపోజిట్ ఉండడం అనేది చాలా మంచి లుక్ అనిపించింది. అందుకే దీన్ని ఆపోజిట్లో మీ కొరకని తీసుకురావడం జరిగింది. చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ అండ్ పళ్ళు అండ్ సారీ ఎంత బాగుందండి లుక్లో. దీన్ని ఏమంటారంటే ఇది డైమండ్, డైమండ్కు ఉన్నంత వాల్యూ దీంట్లో ఉంది చూడండి. ఎంత లుక్ ఉందో చూడండి. దీంట్లో కొన్ని వెరైటీస్ వెరైటీస్ కలర్లు మీ ముందు ఉంచాము చూడండి.
పైకి కలర్స్
చూసారండి
కాంబినేషన్ కనిపించింది.
కాంబినేషన్గా ఎంత బాగుందో, ఎన్ని వెరైటీస్ ఈ
ఉంది.
కాంబినేషన్
ఈ అన్ సీజన్లో కూడా మీ ముందు ఇన్ని వెరైటీస్ తీయడానికి గల కారణం ఏంటంటే మా కస్టమర్లు ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కావద్దు, డిసప్పాయింట్ కావద్దనే ఉద్దేశంతో కస్టమర్లకు ఎప్పుడైనా కానీ కొత్త కొత్త
ఈ కలర్
మమ్మీకి సాట తీసి సాట తీసి
ఎవరికి రానట్లు అసలు ముందు మన ముందు రావడం కొరకు, ఎవరి ముందు ఎవరి దగ్గర రానట్లు అసలు మన ముందు రావడం కొరకే మన కస్టమర్లు డిసప్పాయింట్ కావద్దు. వేరే వారి దగ్గర చీరలు ఉన్నాయి మన దగ్గర రాలేవా అనే మాట రావద్దనే ఉద్దేశంతోనే ఇట్లాంటి చీరలను మీ కొరకు వెరైటీ వెరైటీ చీరలు అన్నింటినీ మీ ముందు ఇస్తున్నాము.
పింక్ ఉంది. అది పింకే.
ఎంత బాగుందండి.
డైలీ వేర్లో
మరికొన్ని డైలీ వేర్లు మీ ముందు మరికొన్ని సారీస్ తీసుకొచ్చి అర్ధ రూపాయి వేటట్లు అసలు సారీస్ మీ ముందు తీసుకురావడం జరిగింది. వీటిని ఇంతకుముందు ఒకటి చూపెట్టాను, ఇప్పుడు కూడా ఇంకోటి కూడా మేము మీ ముందు ఉంచుతున్నా. దీంట్లో మాత్రం సేమ్ ఉంటుందండి
బ్లౌజ్
చూడండి. అపోజిట్ దీని ఏమంటారు, బార్డర్ కలర్,
బాగా
బార్డర్ కలర్ వస్తుందండి. బ్లౌజ్
బ్లౌజ్ పళ్ళు రన్నింగ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ ఎంత బాగుందండి.
రన్నింగ్
దీంట్లో కొన్ని కలర్స్, వావ్ ఏమున్నాయండి కలర్స్, వావ్ ఇట్లా కలర్స్ అనేటి చాలా వెరైటీ వెరైటీగా మేము ముందు ఉంచడం జరుగుతుంది.
గిది గిది
ఇన్ని ఒకటా రెండా అని కాకుండా ఇన్ని కలర్స్ మేము ముందు ఇస్తున్నాం చూడండి, ఎన్ని వెరైటీస్ కలర్స్.
దానికి పెట్టే
చాలా కాంబినేషన్ అవుతుంది కదా.
ఎప్పుడు కూడా మా కస్టమర్లు డిసప్పాయింట్ కావద్దు. సరికొత్త డిజైన్, సరికొత్త మోడల్ ఎవరికి ముందు రాకన్నా ముందు మన షాప్లో ఉండాలి. కోయంబత్తూర్, కలకత్తా, ఢిల్లీ, హైదరాబాద్ అని కాకుండా ఎక్కడైనా కానీ మన దగ్గర ఉన్న అక్కడ ఉన్నాయే మన దగ్గర ఉండాలి.
ఇది షాప్
అక్కడ రిలీజ్ అయిన వన్ టూ డే లోపలే మన దగ్గర రావాలి.
ఇది
ఎస్, ఇది ఎంత బాగుంది చూడండి.
గివి
ఫస్ట్ షాప్ స్టార్టింగ్ వచ్చాం,
స్టార్టింగ్లో తీసుకొచ్చామండి ఇట్లాంటి సారీస్.
మళ్ళీ కస్టమర్ల
మళ్ళీ కస్టమర్ల కోరిక మేరకు ఇట్లాంటి శారీస్ మాకు కూడా కావాలని అనడం కొద్ది ఈ వీటిని తీసుకురావడం జరిగింది. ఇది opposite blouse and red కాంబినేషన్లో వస్తుందండి.
red
ఎంత బాగుందండి.
అవును అవును.
ఇది కొంగు, ఇది బ్లౌజ్. ఎన్ని వెరైటీస్ అంటే తీసుకొచ్చిన తర్వాత కూడా అరే మా బంధుమిత్రులు కావాలన్నట, మాలాంటి చీరలు మీకు ఎక్కడ దొరికినాయి, ఇంకా కావాలి, ఖచ్చితంగా తీసుకుంటాం అని అనే అనగానే మళ్ళీ ఇంకొన్ని మీ ముందు వారి కొరకు, వారి అభిప్రాయం కొరకు మళ్ళీ మీ ముందు పెట్టాల్సి వచ్చింది. ఇక మన దగ్గర రెగ్యులర్గా అనేది ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. ఇది డైమండ్, గోల్డ్ డైమండ్, మల్లెపూలు అట్లా వస్తుంది డైమండ్. వేసవిలో మల్లెపూలు ఏ విధంగా ఉంటాయో ఇది మల్లెపూలు ఎప్పుడు మన దగ్గర అందుబాటులోనే ఉంటాయండి. మీరు
కలర్ కాంబినేషన్
కలర్ ఏముందండి, ఎల్లోలా, వావ్, ఇట్లా కలర్స్ మ్యాక్సిమం కట్టుకుంటే అదొక వెరైటీ అందం. అందులో ఇంకా వెరైటీస్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దీంట్లో
ఇలా బ్లౌజ్
బ్లౌజ్ చూపించాలి అని అనుకుంటున్నా, చూపిస్తాను చూడండి. ఇగో బ్లౌజ్,
పళ్ళు
బ్లౌజ్ అండి ఇది. ఇది పళ్ళు అండి. చూసారు కదండి, సేమ్ ఇదే విధంగా బార్డర్ కలర్లో ఉంటాయండి.
అవిటి అవిటి అమ్మకి.
అందులో ఇంకొక మోడల్ చేంజ్.
అందులో కలర్ చేంజ్ కొద్ది డిఫరెంట్లో మళ్ళీ కొన్ని ఫ్లవర్స్ మోడల్లా చూడండి. సేమ్ అదే లుక్, అదే varieties.
Flora design, flora design, flora design.
చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లాంటి వెరైటీ వెరైటీసే మీ ముందు ఉంచడానికి కొరకే ఈ మహాశివ సారీస్ ప్రయత్నం చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంటాం.
Blouse
సేమ్ అంత
సేమ్ ఉంటుందండి. దీనికి ఏ విధమైన బ్లౌజ్ ఉంటుందో, ఏ విధమైన పళ్ళు ఉంటుందో, దీనికి కూడా అదే విధమైన బ్లౌజు, అదే విధమైన పళ్ళు ఉంటుందండి. ఇది కానీ చూడండి, ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు.
బ్లౌజ్, పళ్ళు.
దీనికి ఏ విధంగా ఉన్నదో దీనికి కూడా అదే విధంగా ఉంటుంది. కాకపోతే కలరును బట్టి చేంజ్ వస్తుంది అంతే. దీన్ని బార్డర్ కలర్స్ అంటారండి. ఎన్నో ఎన్నో వెరైటీస్. మీరు ఎంత సహకారం చేస్తుంటే అంత ముందుకు వెళ్దాం. ఎన్ని చీరలైనా మీ ముందు అందుబాటులో ఉంచడానికి కొరకు సిక్స్టీ గ్రామ్స్ సారీస్ అండి.
సిక్స్టీ గ్రామ్స్.
దీని పేరే సిక్స్టీ గ్రామ్స్, అరవై గ్రాముల సారీ. వెండి బంగారం అనే కాకుండా దీని పేరే సిక్స్టీ గ్రామ్. ఎంత బాగుందండి చూడండి.
పళ్ళు,
పళ్ళు
Blouse.
Blouse, wow, ఇంత మంచి బ్లౌజ్ ఉందా అండి దీంట్లో? ఓ ఓ చాలా వెరైటీ ఉందండి. ఇట్లా అసలు వెరైటీస్ చూడగానే అతుక్కుపోయేట్లా అసలు వెరైటీ. కంటికి కనువిందు అనడం అంటే చీరల్లోనే ఉంటుంది. చీరలో బట్టల్లో అనేటి సముద్రం, సముద్రంలో ఎంత వెతికినా ఎంత చూసినా దరి దొరకదు అన్నట్టు వీటిలో కూడా. అవు అండి, ఇది ఆరెంజ్. అవు ఎంత బాగుందండి, ఇది చాలా వెరైటీ ఉంది. ఆహాహాహా, ఓ పళ్ళు and blouse, yeah super combination అండి ఇది. ఇట్లాంటి కాంబినేషన్ అనేది ఈ డైలీ వేర్ శారీలో కూడా ఉంటాయా అంటే ఉంటాయి, ఉండడమే.
మళ్ళీ
చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీ కలర్స్, ఇన్ని వెరైటీస్, ఇన్ని కలర్స్, ఇన్ని డాల్ డిజైన్. డాల్ డిజైన్లో ఇదొక వెరైటీ మోడల్ చూడండి.
మోడల్ బ్లాక్ నచ్చిన వాళ్ళకు
ఇది ఈ ఫెస్టివల్ దాన్ని ఏమంటారంటే పోచమ్మ పండుగ బోనాలు అంటారు కదండి, అట్లా అసలు వాటి కొరకు అని కట్నము, ఓడిబియ్యం అట్లాంటి వెరైటీ వెరైటీల కొరకు వినియోగిస్తారా కట్టుకోవడం అనే దాని కొరకు ఇట్లాంటి సారీస్ మీ ముందు ఉంచడం జరిగిందండి. దీంట్లో కూడా చాలా మంచిగా ఉందండి బ్లౌజు. చూసారండి ఎంత బాగుందో బ్లౌజ్.
పళ్ళు.
వావ్, ఏ విధమైన బ్లౌజ్ ఉండడం, ఏ విధమైన పళ్ళు ఉండడం చూశారు కదండి. ఇదే డాల్ డిజైన్లో పళ్ళు ఉంటుంది అండ్ రెడ్ కలర్లో బ్లౌజ్ ఉంటుంది. అపోజిట్ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. మరీ వెరైటీ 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 వెరైటీస్. ఇక
ఇది ఒకటి nine
Kohinoor వజ్రం అట్లా ఒకటి ఒకే ఒక సారీ స్పెషల్గా తీసుకురావడం జరిగింది.
nine
Kohinoor వజ్రం ఎట్లాంటిది ఉంటుందో ఇది అలా ఉందండి సారీ.
ninety
wow, బాగుందా అండి ఇది?
five
వైట్లో వావ్ ఏముందండి, black, navy blue, navy blue
blouse కూడా navy blue.
blouse కూడా నెవీ బ్లూ ఉందండి. చూసారా అండి ఎంత బాగుందో? ఇదే విధంగా ఉంటుందండి కోహినూరు వజ్రం. కోహినూరు వజ్రము వజ్రాలలో ఒక పేరైతే ఈ సారికి మరో పేరు కోహినూరు వజ్రం.
ఆహాహా, ఏముందండి ఇది? సారియా కోహినూరు వజ్రమా? ఇది ఒకే చీర అందుబాటులో ఉంది. ఒకే చీరను మా ఇంటి కొరకు తీసుకురావడం జరిగింది.
అయిపోయిందా? అయిపోయింది. అది
చూడండి, బాగుందా?
అసలు కొడుతుంది దాన్ని కలిసి అయిపోతుంది, అయిపోతుంది.
మా ముందున్న అన్ని వెరైటీస్ మీ ముందర పెట్టాము. మీ రావడమే ఆలస్యం, తీసుకోవడమే. మీరు ఏ విధమైన సారీస్ అనుకుంటే ఆ విధమైన సారీ తీసుకోండి. సరసమైన ధరలలోనే తీసుకోండి. ఫ్యాన్సీ ఉన్నాయి, పట్ ఆ తర్వాత డోలో ఉన్నాయి, డైలీ వేర్ సారీస్ ఉన్నాయి, ఎన్నో వెరైటీస్ వెరైటీస్ వెరైటీ కావాలి అని అనుకుంటే కూడా మాకు చెప్పండి.
ఏంటి? ఇంకేమైనా వెరైటీస్ కావాలంటే అంటే మాకు ఫోటో పెట్టండి.
ఇలాంటి వెరైటీస్ కావాలి అంటే అలాంటి వెరైటీస్ మీ ముందు ఉంచడానికి కొరకు మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మా వీడియోను ఎంతమంది లైక్ చేస్తారో కొద్దిగా చూద్దాం. లైక్ చేస్తారని కోరుకుంటున్నాం. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్స్ పెట్టండి.
బాగుందా బాగులేదా, ఇంకా ఇంతకన్నా ఇంకా వెరైటీస్ కావాలన్నా ఇన్స్టాగ్రామ్స్ అట్లాంటివి ఏమైనా చూసి వాళ్ళు ఉంటే కూడా అందులో సారీస్ ఈ విధమైన సారీస్ ఉన్నాయి, మీరు అందుబాటులో తేగలుగుతారా అనే ఒపీనియన్ మాకు చెప్తే కూడా అవిటిని కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం.